వీడియో నచ్చితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఒక టిప్ చెప్తాను.
ఈ టిప్పు యూజ్ కానీ ఆడవాళ్ళే ఉండరు అసలు, ఏదో ఒకరోజు తప్పకుండా యూజ్ వస్తుంది అందరికీ. ఇవి పచ్చిమిరపకాయలు. ఈరోజు మాకు కూరగాయల మార్కెట్ ఉంటుంది. పచ్చిమిరపకాయలు తీసుకుందామని ఆమె దగ్గరికి వెళ్ళి హాఫ్ కిలో పచ్చిమిరపకాయలు ఇయ్యమ్మా అంటే ఆమె దగ్గర పచ్చిమిరపకాయలు అన్నీ అయిపోయినాయి, కొన్నే ఉన్నాయి. హాఫ్ కిలో కన్నా కొంచెం ఎక్కువ అవుతాయి. సరే ఆమె జోకింది, జోకితే హాఫ్ కిలో కన్నా కొంచెం ఎక్కువైనాయి. ఇంకా తీసుకోమ్మా నీకు నేనేం చేసుకోవాలని తను మొత్తం ఇచ్చి హాఫ్ కిలో డబ్బులు తీసుకొని మొత్తం పచ్చిమిరపకాయలన్నీ ఇచ్చేసింది నాకు. దాదాపు అవి తీన్ పావు పచ్చిమిరపకాయలు అవుతాయి. అవే ఇవి. మేమిద్దరమే ఉంటాం కాబట్టి మాకు హాఫ్ కిలోనే 20 రోజులు వస్తాయి. ఇంక తీన్ పావు నేను ఏం చేసుకోవాలా అని చెప్పేసి ఏం చేయాలని ఆలోచిస్తే ఒక ఆలోచన వచ్చింది నాకు. మనం ఎంత నీట్గా ప్యాక్ చేసి పెట్టుకున్నా కూడా 15 రోజుల కన్నా ఎక్కువ రావు అవి. ఎందుకంటే అవి 4-5 చేతులు మారొస్తాయి. అందుకని అవి పాడు కాకుండా నేను ఏ విధంగా స్టోర్ చేస్తున్నా మీకు చూపిస్తా. తెచ్చుకున్న పచ్చిమిరపకాయలన్నీ ఒక పెద్ద గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని నీళ్లను మార్చుకుంటూ ఒక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అన్ని పచ్చిమిరపకాయలు మొత్తం కడిగేసుకోవాలి. చూడండి, నేను దాదాపు ఇప్పటికి 3 సార్లు కడిగినా ఏం డస్ట్ ఏం లేదు, చెత్త ఏం వస్తలేదు, అంతా వెళ్ళిపోయింది. తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కడిగిన పచ్చిమిరపకాయలను ట్యాప్ కింద పెట్టి ఆ జాలి బుట్టలో మళ్ళీ ఒకసారి కడుగుతున్నా. మనం ఎంత మంచిగా వాష్ చేసుకుంటే అంత నీట్గా ఉంటాయి, మన హెల్త్ కూడా మంచిదండి. ఎన్నో చేతులు మారుస్తాయి కదా, ఏ కూరగాయలైనా కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న మిరపకాయ బుట్టను పక్కకు పెట్టేసి ఆ షింక్లో పడ్డ మిరపకాయలు కూడా అన్నీ తీసి మళ్ళీ ఒకసారి నీట్గా కడుక్కొని అన్నీ బుట్టలో వేసేస్తున్నా. ఇట్లా డార్క్ గ్రీన్ కలర్ ఉన్న పచ్చిమిరపకాయలు చాలా కారం ఉంటాయండి. బుట్టలోంచి నీళ్ళన్నీ స్ట్రెయిన్ అయిపోగానే ఒక శుభ్రమైన క్లాత్ పరుచుకొని ఈ పచ్చిమిరపకాయలన్నీ క్లాత్ పైన పల్చగా నేర్పుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఇవి మొత్తం తడి లేకుండా డ్రై అయిపోతాయి. చూడండి, పచ్చిమిరపకాయలన్నీ డ్రై అయిపోయినాయి. డ్రై అయిన పచ్చిమిరపకాయలు చాటలో వేసి తొడిమేలన్నీ తీసేసిన. చూడండి, ఇంకొక 4-5 ఉంటే అవి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా పైన తొడిమేలన్నీ తీసేసుకోవాలి. పైన కొంచెం కూడా ఉండకూడదు, ఆ తొడిమెకు ఏది ఉండకూడదు, మొత్తం నీట్గా తీసేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇట్లా తీసేయాలి, ఏం ఉండకూడదు పైన గ్రీన్ పార్ట్ అసలు ఉండకూడదు. తొడిమే భాగము ఇట్లా చేసి తీస్తే చాలా రోజులు నిలువ ఉంటాయి. మనం మామూలు స్టోర్ చేసుకున్న నిలువ ఉంటాయి. చూడండి ఎట్లా తీసినా అట్లా తీసేయాలి. చూడండి మిరపకాయలు వాష్ చేసిన తర్వాత ఎంత నీట్గా ఫ్రెష్గా ఎంత బాగున్నాయి చూడండి. ఇప్పుడు వీటిని మీకు సంవత్సరమైన పాడు కాకుండా ఏ విధంగా స్టోర్ చేయాలో చెప్తాను. ఇది ఆనియన్ కట్టర్ డబ్బా అండి. ఇందులో ఆనియన్స్ కానీ పచ్చిమిరపకాయలు కానీ వేసుకొని, నా దగ్గర మీరు చూసే ఉంటారు, నేను ప్రతి వీడియోలో ఇది కటింగ్కు దీన్నే యూజ్ చేస్తా. దీంట్లో పచ్చిమిరపకాయలను దాన్ని నిండుగా వేసుకొని ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. వేసుకొని కట్టర్ ఉంది కదా ఆనియన్ కట్టర్తో, ఈ కింది డబ్బా పైన ఆనియన్ కట్టర్ పై డబ్బా మూత పెట్టేసుకొని దాన్ని ప్రెస్ చేసుకుంటుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ అవుతాయి. ఎక్కువ కష్టం కూడా ఏముండదండి. ఒక 5-6 సార్లు చేతులతో ఇట్లా గట్టిగా కొడితే సరిపోతుంది. చూడండి ఎంత సన్నగా ఎంత ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసినట్టుగా అయినాయి చూడండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోయి కారం తగ్గిపోతుంది. ఇవి చూడండి మనం కట్ చేసినట్టు ముక్కలు ముక్కలుగా అయి కారం అట్టనే ఉంటుంది, తగ్గదు. అదేవిధంగా మిరపకాయలు మనకి ఎన్ని స్టోర్ చేసుకోవాలనుకుంటే అన్ని మిరపకాయలు ఆ డబ్బాలో వేసుకొని పైన కట్టర్ పెట్టేసి చేతులతో ఒక 5-6 సార్లు ప్రెస్ చేస్తే చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి. నేను అనుకున్న సైజులో కట్ కాలేదు, అందుకే మళ్ళీ ఇంకో 2-3 సార్లు ప్రెస్ చేస్తున్నా. చూడండి ఇప్పుడు అన్నీ ఈక్వల్ సైజులో వచ్చినాయి. అన్నీ ఒకే సైజు ఉంటే మనకు చూడ్డానికి లుక్ బాగుంటుంది, కూరలో వేసుకుంటే కూడా కారం కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ చిన్నగా పెద్దగా ఉన్నాయనుకోండి కారం కరెక్ట్గా సరిపోదు. చూడండి ఈ విధంగా క్లోజప్లో చూపిస్తున్నా, ఆ విధంగా ముక్కలైనాయి. అన్నీ ఒక డబ్బాలో వేసుకొని మిగతా అన్నీ మొత్తం చేసేస్తా. నాకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ చేసేసుకుంటున్నా. చూడండి ఆ డబ్బా సరిపోతలేదని ఇంకొక మైక్రోవేవ్ సేఫ్ బౌల్ తీసుకొని దాంట్లో వేస్తున్నా. చూడండి ఈ డబ్బా నిండింది, ఇంకా చాలు నాకు. మిగతా ఇంకా కొన్ని ఉన్నాయి కానీ అవి డైలీ యూస్ కోసం పెట్టుకుంటా. కట్ చేసుకొని వేసుకోవడము, దంచుకొని వేసుకోవడము చేసుకుంటా. ఈ డబ్బా నిండింది కాబట్టి ఇది చాలు నాకు. డబ్బా పైన మూత పెట్టేసుకొని, ఇది ఫ్రిడ్జ్ అండి. ఈ పక్క మొత్తం ఫ్రీజర్ ఉంటుంది నాకు. ఒక డోర్ మొత్తం ఫ్రీజర్, ఒక డోర్ ఏమో మామూలు ఫ్రిడ్జ్ ఉంటుంది. ఈ ఫ్రీజర్లో పెట్టేసిన. ఇవి మనం ముక్కలుగా కట్ చేసినాం కాబట్టి గట్టి కావు, ఎప్పుడు తీసినా కూడా ముక్కలు ముక్కలుగానే ఉంటాయి. అదే పేస్ట్ చేస్తే మొత్తం గట్టిగా అయిపోయి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ బయట పెడితే కానీ అది మెల్ట్ కాదు. వాటి కారం కూడా తగ్గిపోతుంది. ఈ ముక్కలు కారం తగ్గవు, గట్టి పడవు. ఫ్రిడ్జ్లో పెట్టిన డబ్బాల నుంచి మిరపకాయ ముక్కలు తీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. మిగిలిన పచ్చిమిరపకాయలను ఇంకొక మైక్రోవేవ్ సేఫ్ బౌల్ తీసుకొని ఆ డబ్బాలో శుభ్రమైన ఒక క్లాత్ పరుచుకొని పచ్చిమిరపకాయలన్నీ ఆ డబ్బాలో వేస్తున్నా. పచ్చిమిరపకాయల పైన బయటకు వచ్చిన క్లాత్ ఉంటుంది కదా, అది కప్పేసుకోవాలి. ఎంత సరిపోతే అంత కప్పేసుకొని మూత పెట్టేసుకొని మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇట్లా పెడితే ఖచ్చితంగా 15 రోజులు నిలువ ఉంటాయి. ఇట్లా మిర్చిని సేవ్ చేసుకుంటే మనం రేట్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు తక్కువ రేట్లో. నచ్చిందా అండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసిన thank you, thank you very much.